Hello friends, welcome to our YouTube channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నానండి. అదే బీరకాయ ఎగ్ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా సింపుల్గా ఉంటుందండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 5 టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, 2 తుంచుకున్న ఎండుమిర్చీలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా మనం ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు మొత్తం ముక్కలకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని పోపు మొత్తం ముక్కలకు పట్టేలాగా చక్కగా ఒక 2 నిమిషాల పాటు అంతా కలుపుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కర్రీ కుక్ చేసుకోవడం వలన కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అంతా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మనం ముక్కలని మగ్గించుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకి ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. మనకి బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనము వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మూత పెడుతూ తీస్తూ మనం ఒక 2 నిమిషాల పాటు కర్రీని కుక్ చేసుకుంటే సరిపోతుంది. బీరకాయలు త్వరగానే మనకి మగ్గిపోతాయండి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉండాలి. మరొకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కర్రీని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ముక్కలకి ఉప్పు కారం మంచిగా కరెక్ట్గా పట్టిందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 5 గుడ్లని వరకు వేసుకుంటున్నాను. మీరు కావాల్సినన్ని గుడ్లను వేసుకోండి. మనకి ఎక్కువగా గుడ్లు యాడ్ చేస్తే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గుడ్లను మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వెంటనే మనం కోడిగుడ్లను కదపకూడదండి. ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి. మరి మనకు ఎక్కువగా ఉడికినట్టు అనిపించకపోతే మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా మనం మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు మనం ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి ఎగ్స్ చక్కగా ఉడికిపోయాయి. మనకి ఎగ్స్ అలాగే ఉంటే కర్రీలోకి తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనకి ఎగ్స్ చూడండి చక్కగా ఉడికిపోయాయి. ఇలా మనం ఒక 2 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీని కుక్ చేసుకోవాలి. మనకు ఆల్మోస్ట్ కర్రీ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పౌడర్ వేయడం వలన కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మనం ఎక్కువగా కలపకూడదు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మరొక నిమిషం కలుపుకోవాలండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత మరొక నిమిషం మూత పెట్టుకొని మనం కర్రీని మగ్గించుకోవాలి. మనకు కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా కర్రీని ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. వేడివేడి అన్నంలోకి తింటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.